అందరు అన్నం తిన్నారా?
మేమైతే ఇప్పుడే తింటున్నాం.
ఎట్లుంది అక్క నిన్న కూర?
నువ్వు చేసినవారా?
ఉమ్,
మా తమ్ముడు కూరలు చేస్తాడు కానీ ఏ కూర చేయడు, చికెన్ ఒకటే చేస్తాడు.
అన్నీ చేస్తా, నాకు రాదంటూ కూర ఏదీ లేదు.
కూసో మమ్మీ.
లేదు కానీ ఇష్టంగా చేసేది ఒకటే,
చికెనా?
ఆ చికెన్ ఒక్కటే చేస్తాడు.
మటన్ ఉంటా, చేప చేపలు మంచిగా ఉంటా అన్నిటికన్నా నేను చేపలు చికెన్. నేను అసలు అక్కడ నేను చేపలు చేస్తే ఆ?
బాగుంటుంది.
గురుగులు వేసుకుంటే తింటావుగా.
చిన్నమ్ములు బర్త్డేకి వండిన చికెన్ బాగుంది.
నువ్వు నువ్వెట్ట తింటావురా?
చేపల చారు చేస్తే
నీ లెక్కనే నేను
గుట్టుకెళ్ళి మింగుకుంటే మంచిగా తింటుంది.
అవుతుంది కూర మరి
ఉప్పు తక్కువ ఉంది.
ఉమ్.
వేసుకో ఉప్పు. తప్పది తప్ప తినాలి ఉప్పు. అమ్మకి ఈరోజు వన్ ఫిఫ్టీ ఉందంట బీపీ.
అందుకే తక్కువ తింటున్నా.
ఉప్పు తగ్గియాలి.